శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ మధ్యకాలంలో భారతదేశంలో కొన్ని వ్యవస్థలు సాంప్రదాయ కుటుంభ వ్యవస్థ మీద పరిశోధన చేస్తే కనుక తెలిసిన విషయం ఏంటంటే, కొద్ది సంవత్సరాల్లో భారతదేశం యొక్క కుటుంభ వ్యవస్థ కుప్పకూలిపోనుంది. ఏమిటి అసలు భారతదేశం యొక్క కుటుంభ వ్యవస్థ కుప్పకూలిపోవడం ఏంటి అనే విషయాలు కనుక లోతుగా కనుక వెళ్ళినట్టయితే అందుకు గల కారణాలు కొన్ని ముఖ్యంగా మనం తెలుసుకోగలిగినటువంటివి, మనం చేర్పులు మార్పులు చేసుకోగలిగినటువంటివి, చేసుకోవలసినటువంటివి కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఒకటి, అతి తెలివి, అహంకారం, డబ్బు, ఇవన్నీ కూడా కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తున్నాయి వాటి రోజులు. రెండు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరు కూడా చిన్న చిన్న విషయాలను కూడా ఓర్పు సహనం కలిగి ఉండేటువంటి పరిస్థితి లేదు. మూడు, పిల్లలు పెద్దలు కుటుంభ వ్యవస్థ గురించి, వాళ్ళ యొక్క జీవన విధానం గురించి, ఆదాయ వ్యయాల గురించి, కుటుంబాల యొక్క రిలేషన్స్ గురించి సరదాగా కూర్చుని మాట్లాడుకునేటటువంటి రోజులు లేవు. కుటుంబం మొత్తం కూడా సరదాగా కూర్చుని ఏ ఆదివారం నాడైనా కలిసి కూర్చుని భోంచేసేటటువంటి వ్యవస్థ కూడా లేకుండా పోయింది. ఎక్కువ సమయం టీవీల్లో, సెల్ ఫోన్లో మునిగిపోవడం, ఎక్కడో ఉన్న హీరో హీరోయిన్ల గురించి వాళ్ళు ఏం చేస్తున్నారు మనం ఆలోచిస్తున్నాం, వాళ్ళు ఏం తిన్నారు మనం ఆలోచిస్తున్నాం, కానీ మన కుటుంబ వ్యవస్థలో ఏం జరుగుతుంది, మన ఇంట్లో ఏం జరుగుతుంది అనేటువంటి దాని గురించి మనం ఆలోచించే స్థితిలో లేవు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. నేను నాది అనే స్థితిలో ఉన్నారు తప్ప జనాలు ఇది నా కుటుంబం, మన కుటుంబం అనేటువంటి పరిస్థితి కుటుంబాల మధ్య లేకుండా పోతుంది. చిన్న చిన్న గొడవలు అవుతున్నా కానీ నిర్లిప్తంగా ఉండిపోతున్నాం తప్ప సమస్యని పరిష్కరించాలని మనం అనుకోవట్లేదు. అంతేకాదు, కుటుంభ వ్యవస్థ నిర్వహణ అనేది గొప్ప కళ. అది అసలు ఈ జనరేషన్ తెలియకపోవడం అది దురదృష్టకరం. ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చిన తర్వాత భార్యాభర్తలు ఎవరు కూడా, యువకులు, యువతీ యువకులు ఇద్దరు కూడా పెద్దవాళ్ళ మధ్య లేకపోవటం, ఎక్కడో దూరంగా వెళ్ళిపోవటం, వాళ్ళిద్దరూ ఒంటరిగా బతకటం, ఈ ఉద్యోగాలు చేసినటువంటి స్ట్రెస్ మీద ఎవరికి వాళ్ళు సహనాన్ని కోల్పోవటం, విచ్చలవిడితనంగా ఉండటంతో ఇది ఒక పెద్ద అగాధంలో ఏర్పడుతుంది. మానవ సంబంధాలని కూడా సున్నితత్వం మర్చిపోయి మొరటుగా ఉండటం, భార్యాభర్తల కుటుంబాన్ని నడపాలి అనే విషయం మర్చిపోయి నేను నాది అనే పరిస్థితి వచ్చేసింది. దానివల్ల కుటుంభ వ్యవస్థ ఛిద్రమైపోవటం. అట్లాగే సోషల్ మీడియా, ఈ టీవీ సీరియల్స్ వచ్చిన తర్వాత మనం ఏదైతే కుటుంబాల్లో ఈ టీవీలో చూస్తున్నదే నిజం, అదే సత్యం అనుకునే పరిస్థితికి వచ్చే తప్ప మన కుటుంబంలో ఉన్నదాని గురించి మనం ఆలోచించే పరిస్థితి లేదు. ఇదంతా ఒక డ్రామా, ట్రాష్ అనేటువంటి స్థితిలోకి వచ్చేసాం మనం. ఇకపోతే మనకి పరిచయస్తులో, మన బంధువులో, లేదా మన పక్కింటి వాళ్ళు ఎవరో కాలం చేస్తే హాయ్ అనడం, ఫోన్లో పలకరించడం, ఒక మెసేజ్ పెట్టి వదిలేయటం అంతే తప్ప వెళ్ళటం, చూడటం, అక్కడ పరిస్థితులు అవగాహన చేసుకోవటం, వాళ్ళకి ఏమన్నా సహాయ సహకారాలు కావాల్సితే అందించడం అనేటువంటి స్థితి నుంచి మనం పూర్తిగా పక్కకు వైదొలిగేసాం. ఎవరికి వారే నాది నేను అనే స్థితికి వచ్చేసారు. చిన్న చిన్న విషయాలకు కూడా దూరంగా ఉండటం, అలసత్వం వహించడం, భార్యాభర్తల మధ్య నోటి దురుస్తనం ఎక్కువ అవటం, అపరిమితమైనటువంటి కోపం, అహంకారం, ఆవేశం, వీటన్ని వీటన్నిటి వల్ల కూడా కుటుంభ వ్యవస్థ ఛిద్రమవుతుంది. ఇక ఆర్థిక విషయాల్లో కుటుంబంతో పెద్దవాళ్ళతో సంప్రదించడం, వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు స్వీకరించడం, అవి మనకు ఎంతవరకు ఉపయోగపడతాయో ఆలోచించడం అనే పరిస్థితి లేదు. డబ్బు వస్తుంది, ఖర్చు పెట్టేస్తుంది. ఈ ఆర్థిక వ్యవస్థ కూడా మన యొక్క కుటుంబ వ్యవస్థ మూలాలను దెబ్బతీస్తుంది. భార్యాభర్తలు, తల్లిదండ్రులు, పిల్లలు తరచూ గొడవ పడుతుండటం, చివరికి ఎట్లా వచ్చిందంటే పిల్లలకి పెళ్ళిళ్ళు అంటే భయం వేసేటువంటి స్థితికి వచ్చేసింది. రేపు మన మన సంవత్సరాలు కూడా ఇట్లాగే ఉంటాయేమో అనే పరిస్థితి వచ్చారు. మనిషికి మనిషికి మరి గిట్టుబాటు అవ్వట్లేదు. గిట్టంతనం, పెత్తనం కోసం పోరాటం చేయటం, ఒంటరితనాన్ని ఇష్టపడుతున్నారు జనాలంతా కూడా. పెద్దరికం వహించి మధ్య మధ్యవర్తిత్వం వహించి ఇరుపక్షాలని కూడా మందలించేటటువంటి వ్యవస్థ లేదు ఇవాళ. అటువంటి పరిస్థితిలో మన మన సమాజం లేదు. స్వీకరించడానికి తప్పును తప్పుగా చెబితే స్వీకరించే పరిస్థితి సమాజం లేదు. ఈ పరిస్థితుల్లో రాబోయే కొద్ది రోజుల్లో, కొద్ది సంవత్సరాల్లోనూ హిందూ కుటుంభ వ్యవస్థ కుప్పకూలనుంది అంటంలో ఆశ్చర్యం ఉంది. ఇప్పటికైనా మనం మేలుకొని పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళకున్న సమస్యలు ఏంటో అడిగి తెలుసుకుంటూ వాళ్ళని సరైన మార్గంలో నడిపించకపోతే కుటుంభ వ్యవస్థ పూర్తిగా ఛిద్రమైపోయి వెస్ట్రన్ కంట్రీ టైప్లో భార్యదారి భార్య, భర్తదారి భర్త, పిల్లల దారి పిల్లలది, ఈ స్థితి ఎంతో దూరంలో లేదని పరిశోధనలు చెప్తున్నాయి. కాబట్టి కుటుంబాలు బాధ్యత వహించేటటువంటి పెద్దవాళ్ళంతా కూడా ఈరోజు పిల్లలతో కూర్చోబెట్టుకుని మాట్లాడి సమస్యల్ని పరిష్కారం చేసి కుటుంబాలన్నీ కూడా ఐకమత్యంగా ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇది లేకపోతే రాబోయే రోజుల్లో, రాబోయే కొద్ది సంవత్సరాల్లో హిందూ కుటుంభ వ్యవస్థ మొత్తం ఛిద్రమయ్యి మానవాళి మనుగడకే ప్రమాదం ముంచి ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి హిందూ కుటుంబ వ్యవస్థని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. దానికోసం మనంతా కూడా ప్రయత్నం చేద్దాం. నలుగురితో కలిసి ఈ విషయాలు చర్చించుకుంటే ఇంకా ముందుకు వెళ్ళి నలుగురు ప్రచారం చేయగలిగినటువంటి అవకాశం ఉంటుంది. హిందూ కుటుంబ వ్యవస్థని రక్షించవలసినటువంటి బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది, ప్రతి పౌరుడి మీద ఉంది, ప్రతి మానవుడి మీద ఉంది. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఆలోచించాలి. మతమైనా కులమైనా ఏదైనప్పటికీ కూడా కుటుంభ వ్యవస్థ అందరికీ సమానమే భారతదేశంలో. ఈ భారత ఉపఖండంలో కుటుంభ వ్యవస్థ అన్ని వర్ణాలకి అన్ని మతాలకి కూడా సమానం అనే విషయం మనం గ్రహించాలి. కాబట్టి మనమంతా కూడా దానికోసం ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది సబ్స్క్రైబ్ చేయండి.